రైతులకు నమస్కారం. తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా సాగవుతున్న పంటల్లో నిమ్మ ఒకటి. ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా తెనాలి, నెల్లూరు జిల్లా గూడూరు, పశ్చిమ గోదావరి, ప్రకాశం జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో నిమ్మ తోటలు విస్తారంగా సాగులో ఉన్నాయి. తెలంగాణలోను కొన్ని ప్రాంతాల్లో నిమ్మ సాగు లాభసాటిగా ఉంటుంది. ఒక్కసారి నాటితే ఇరవై నుండి ఇరవై ఐదు సంవత్సరాల వరకు దిగుబడి రావటం, అలాగే ఈ పంటకు అడవి జంతువుల బెడద కూడా తక్కువగా ఉంటుంది కాబట్టి రైతుకు అన్ని విధాలా లాభదాయకంగా ఉంటుంది. నాటిన మూడవ సంవత్సరం నుండి కాపు మొదలయ్యే ఈ పంటలో ప్రాంతాన్ని బట్టి రైతులు సగటున ఎకరానికి అరవై నుంచి వంద క్వింటాళ్ల వరకు దిగుబడి తీసుకుంటున్నారు. ఇక రకాల విషయానికొస్తే నిమ్మలో ముఖ్యంగా Petluru selection one, Petluru selection twenty one ఆ రకాలకు మంచి డిమాండ్ ఉంది. అలాగే బాలాజీ, గురవయ్య రకాలు కూడా రైతుకు మంచి లాభాలను అందిస్తాయి. ఈ రకాల ప్రత్యేకత ఏమిటంటే గజ్జి తెగులు, బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగుళ్లు రాకుండా తట్టుకుంటాయి. కాయ పరిమాణం కూడా ఎక్కువగా ఉండటం వల్ల మంచి ధర లభిస్తుంది. ఎకరానికి సుమారు ఆరు టన్నుల వరకు దిగుబడి ఆశించవచ్చు. నేల రకం ఎర్రమట్టి, ఇసుక, నీరు నిల్వ లేకుండా ఉండే నేలలు అనుకూలం. పీహెచ్ స్థాయి ఐదు పాయింట్ ఐదు నుంచి ఏడు పాయింట్ ఐదు మధ్య ఉండాలి. ఒకటి లేదా రెండు సార్లు దుక్కి దున్ని గడ్డి లేకుండా భూమిని గుల్లగా ఉంచాలి. విత్తుకునే సమయం సాధారణంగా ఖరీఫ్లో అయితే జూన్ నుంచి ఆగస్టు, రబీలో అయితే ఫిబ్రవరి నుంచి మార్చి నెలల్లో మొక్కలు పెట్టుకోవచ్చు. రైతులు ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోవాలి. వర్షాకాలం ముందు నాటితే నీటి అవసరం తక్కువగా ఉంటుంది. ప్రధాన పొలంలో నాటేటప్పుడు నిమ్మ మొక్కల వయసు కనీసం ఆరు నుంచి ఎనిమిది నెలల మధ్య ఉండాలి. విత్తే దూరం వరుసల మధ్య దూరం ఐదు మీటర్లు, అలాగే మొక్కల మధ్య దూరం ఐదు మీటర్లు ఉండేలా చూసుకోవాలి. సరైన లోతులో మొక్కను నాటుకోవాలి. మరీ లోతుగా మొక్కను నాటకూడదు. మొలకెత్తే సమయంలో ఇబ్బంది కలిగే అవకాశాలుంటాయి. మొక్కను ఎంచుకునే పద్ధతి: అంటుకట్టిన కాండానికి వచ్చిన కొమ్మలను మాత్రమే పెరగనివ్వాలి. అంటుకట్టిన భాగం కంటే కింది వైపుగా వచ్చిన కొమ్మలను తొలగించాలి. నిమ్మలో అంటుకట్టిన మొక్కలనే నాటుతాం కాబట్టి మొక్క నాటిన ఒక సంవత్సరం నుండి పూత మొదలవుతుంది. ఇలా వచ్చిన పూతను తొలగించి మూడవ సంవత్సరం నుండి మొదలయ్యే పూతను కాపు కోసం వదిలేస్తే మంచి దిగుబడులు తీసుకోవచ్చు. పూత అలాగే పిందె దశలో ఉన్న కాయలు రాలకుండా ఉండటానికి సంబంధిత సహజ మందులను నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. వేసవిలో కాయ పరిమాణం తక్కువగా ఉండి కాయలో రసం శాతం తక్కువగా ఉంటుంది. కాబట్టి పొటాషియం నైట్రేట్ పది గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఇది నిపుణులు లేదా అనుభవం గల వారి నుంచి మాత్రమే చేయాలి. నిమ్మలో ఎరువుల యాజమాన్యం: మొక్కలు నాటుకునే సమయంలో ప్రతి గుంతలో మూడు నుంచి నాలుగు కిలోల పశువుల ఎరువు, ఒక కిలో వేపపిండి కలిపి వేసుకోవాలి. ఇది మొక్కకు ప్రారంభంలోనే మంచి పోషణను అందిస్తుంది. సేంద్రియ ఎరువులు: పశువుల ఎరువు, వేపపిండి, ఆముదం పిండి వంటి సేంద్రియ ఎరువులు నేలలో తేమను నిలుపుకునే సామర్థ్యాన్ని పెంచి చెట్ల పెరుగుదలకు సహాయపడతాయి. వేసవిలో అధిక దిగుబడుల కోసం ఒక్కొక్క చెట్టుకు ఇరవై కిలోల పశువుల ఎరువు, రెండు కిలోల వేపపిండి, ఐదు వందల గ్రాముల యూరియా నాలుగు వందల గ్రాముల ఎంఓపి వేసి నీటిని అందించాలి. ఎరువులు వేసిన పది నుంచి పదిహేను రోజుల్లో పూత మొదలవుతుంది. నీటి యాజమాన్యం. ఎరువులు వేసిన వెంటనే సమృద్ధిగా నీరు పెట్టాలి. రైతులు ఒకటి గుర్తుంచుకోండి, చెట్టుకు ఎరువులు వేసినా నీరు పెట్టాలనుకున్నా చెట్ల చుట్టూ పాదు చేసి కలుపు తీసిన తర్వాత మాత్రమే నీరు పెట్టాలి. డ్రిప్ పద్ధతిలో నీరు కట్టడం వలన నీరు ఆదా అవుతుంది. మొక్కల పెరుగుదల, కాయ నాణ్యత కూడా మెరుగుపడుతుంది. నిమ్మలో కాపు ప్రారంభమైన తర్వాత ప్రూనింగ్ తో పాటు కొన్ని చర్యలు తప్పక తీసుకోవాలి. చెట్టు చుట్టూ పాదు తవ్వి వేప, గానుగ, ఆముదపిండితో సహా పశువుల ఎరువు వంటివి వేయాలి. అదేవిధంగా ప్రధాన సూక్ష్మ పోషకాలను అందించాలి. తొలకరిలో కత్తిరింపులు పూర్తయ్యాక తెగులుకు సంబంధించిన మందులను వాడుకోవాలి. గజ్జి తెగులు, స్కాబ్ ఎక్కువగా రావటానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించిన మందులను మొక్కంతా తడిసేలా పిచికారీ చేయాలి. తెగుళ్ళు. బంక తెగులు. ఈ తెగులు ఫైటాప్తెరా శిలీంధ్రం వల్ల వ్యాప్తి చెందుతుంది. మైనం పూత లేదా బోర్డో మిశ్రమం వంటివి కాండం చుట్టూ ఒక పూత పూయాలి. అలాగే దీనిని ఆకులపై కూడా పిచికారీ చేయవచ్చు. గజ్జి తెగులు. నిమ్మ సాగులో వచ్చే ప్రధాన తెగుళ్లలో గజ్జి తెగులు ఒకటి. నిమ్మకు ఈ తెగులు సోకితే పంట నష్టం తీవ్రంగా ఉంటుంది. కసాంతోమోనాస్ సిట్రి అనే బ్యాక్టీరియా వల్ల ఇది వస్తుంది. మొక్కల పెరుగుదలపై గజ్జి తెగులు తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ తెగులు కారణంగా మొక్కల ఆకులు, కాయలు, కొమ్మలపై మచ్చలు ఏర్పడతాయి. గోధుమ రంగులో పులిపురుల మాదిరిగా ఈ మచ్చలు కనిపిస్తాయి. ఇవి క్రమంగా పెరిగి పగిలిపోవటం వల్ల జిట్టు పదార్థం బయటకు వస్తుంది. తెగులు ప్రభావం మరింతగా ముదిరితే మొక్కలు సైతం చనిపోయే ప్రమాదం ఉంటుంది. సిట్రస్ క్యాంకర్. ఈ వ్యాధి సోకితే చెట్ల ఆకులు, కాండం, పండ్లపై కార్కి గాయాలు కనిపిస్తాయి. ఈ వ్యాధి నుండి మొక్కలను రక్షించడానికి మొదట వ్యాధి సోకిన మొక్కల భాగాలను కత్తిరించి నాశనం చేయాలి. అయితే కాపర్ ఆధారిత క్రిమిసంహారకాలను ఉపయోగించడం మంచిది. ఆల్టర్నేరియా బ్రౌన్ స్పాట్. ఈ తెగులు ఆశించిన మొక్కలు ఈ తెగులు ఆశించిన ఆకులు, పండ్లపై గోధుమ పల్లపు గాయాలు కనిపిస్తాయి. దీనిని నివారించడానికి వాతావరణం అనుకూలమైనప్పుడు రాగి ఆధారిత పురుగు మందులను ఉపయోగించాలి. నీటి పారుదల నిర్వహణకు సరైన ఏర్పాట్లు చేసుకుని వ్యాధి సోకిన చెట్లను వెంటనే తొలగించాలి. ఫైటోప్తెరా వేరు తెగులు. ఈ వ్యాధి కారణంగా నిమ్మ పంటలు వాడిపోతాయి. ఆకులు పసుపు రంగులోకి మారటం, వేర్లు కుళ్ళిపోవడం సాధారణం. ఇందుకోసం నీటిపారుదల నిలకడగా ఉండాలి. మొక్కను సమస్య నుంచి తప్పించేందుకు ఫాస్ఫేట్లను కలిగి ఉన్న శిలీంద్రనాశకాలను వాడితే మంచిది. నివారణ. పురుగు తెగుళ్లను తగ్గించడానికి రసాయనాలు కాకుండా సహజ మందులనే ఉపయోగించాలి. దానికోసం సొంతంగా ఘన, ద్రవ జీవామృతాలు, పిండి కషాయాలు వాడుకోవాలి. నిమటోడ్ నివారణగా నెమ్జాప్. ఇతర మందుల సంగతి అటుంచితే మన GramaBazaar వారు అందిస్తున్న నెమ్జాప్ కషాయం నిమటోడ్స్ ని నివారించడంలో అద్భుతంగా పనిచేస్తోంది. వేరుకులును అరికట్టడమే కాక తిరిగి బలం మందుగా పనిచేస్తుంది. ఇదివరకే చాలా మంది రైతులు ఈ కషాయాన్ని ఎండిపోతున్న తమ తోటలకు ఉపయోగించి సత్ఫలితాలు సాధించారు. రసాయనాలకు తీటుగా పనిచేస్తున్న సహజ కషాయాలపై వారి అభిప్రాయాలను సంతోషంగా పంచుకున్నారు. పంట పెరుగుదలకు గ్రోత్ ఫిట్. మొక్క ఎదుగుదలకు గ్రోత్ ఫిట్ అద్భుతమైన బలం మందని చెప్పవచ్చు. ఇది పంట పెరుగుదలను ప్రోత్సహించి కాయ పరిమాణాన్ని పెంచుతుంది. ఆకర్షణీయమైన రంగుతో నిమ్మకాయల నాణ్యత మెరుగవుతుంది. కాబట్టి రైతుల అవగాహన లేకుండా అక్కరకు రాని ఎరువులు వేయకుండా జాగ్రత్త పడాలి. నిమ్మలో కోత కీలకమైన దశ.
నిమ్మ నాణ్యత, దిగుబడి, మార్కెట్లో ధరను బట్టి కోత సమయం, పద్ధతులు చాలా ముఖ్యం. సాధారణంగా నిమ్మ చెట్లు మూడవ సంవత్సరం నుండి కాపుకు రావడం మొదలు పెడతాయి. పూర్తి స్థాయిలో దిగుబడి రావటానికి నాలుగవ సంవత్సరం పడుతుంది. ఈ నేపథ్యంలో రైతులు తమకు అనుకూలమైన సమయంలో పూతను నియంత్రించి మంచి మార్కెట్ ధర ఉన్నప్పుడు కాయలను కోయటానికి ప్రయత్నించాలి. ముఖ్యంగా వేసవి కాలంలో మార్చి నుండి జూన్ వరకు నిమ్మకాయలకు మంచి డిమాండ్ ఉంటుంది. ఆ సమయంలో దిగుబడి వచ్చేలా రైతులు ప్రణాళిక చేసుకోవాలి. నిమ్మకాయలను సాధారణంగా చేతితో కోస్తారు. ఎందుకంటే కాయలు దెబ్బ తగలకుండా జాగ్రత్తగా కోయటం ద్వారా మార్కెట్లో మంచి గిట్టుబాటు ధర లభిస్తుంది. కాయలు లేత ఆకుపచ్చ రంగులో ఉండి పూర్తిగా పెరిగినప్పుడు కోయాలి. పసుపు రంగులోకి మారితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవు. రసం కూడా తగ్గిపోవచ్చు. పండ్ల నాణ్యత కోసేటప్పుడు కాయలు గట్టిగా ఆరోగ్యంగా ఉన్నాయో లేదో చూసుకోవాలి. దెబ్బతిన్న, పురుగులు ఆశించిన కాయలను వేరు చేయాలి. కోత అనంతరం కోసిన నిమ్మకాయలను నేరుగా సూర్యరశ్మి తగలకుండా చల్లని పొడి ప్రదేశంలో నిల్వ చేయాలి. మార్కెట్లో మంచి ధర ఉన్నప్పుడు సరైన ధరకు పంటను విక్రయించడం ద్వారా సాగుదారుకు మంచి ఆదాయం చేకూరుతుంది.